రైట్.
ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ అంతర్జాతీయ మాతృభాష అంటే మన తెలుగు వారందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు ఇక్కడ కువైట్ నుండి. ఇప్పుడు నేను ఇండియన్ ఎంబసీ కువైట్ నుంచి మాట్లాడుతున్నాను, మీ ముందు లైవ్లోకి వచ్చాను. అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సహజంగా సామాన్యంగా మన దేశంలో మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో అధికారంలో ఉన్నా కూడా ఆ రాష్ట్ర ప్రజల సమస్యల్ని పట్టించుకోవడమే చాలా గగనమైపోతుంది రాజకీయ పార్టీలకి. అలాంటిది ఆ రాష్ట్రాన్ని వదిలి పక్క రాష్ట్రాలకు కానీ పక్క దేశాలకు కానీ వలస వెళ్ళిన వారి స్థితిగతుల గురించి, వారి బాగోగుల గురించి పట్టించుకున్న ప్రభుత్వాలు ఇంతకు ముందు చాలా తక్కువ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రవాస ఆంధ్రుల యొక్క స్థితిగతులని, వారి బాగోగులని, సమస్యల్ని పట్టించుకుంటూ కష్టాల్లో ఉన్నవాడు తెలుగువాడు భూప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే ఒక చిన్న కష్టం ఏర్పడింది అని చెప్పని తెలియగానే స్పందించేది కేవలం తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మనము తుఫాన్లు వచ్చినప్పుడు చూసాము, లేకపోతే ఇతరత్ర ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు చూసాము, హెలికాప్టర్లు పంపించి మరీ సహాయం చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీదే. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఇప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఆంధ్ర రాష్ట్ర విభజన తర్వాత ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ కూడా అటు సంక్షేమము ఇటు అభివృద్ధి రెండు కళ్ళలాగా పరిపాలిస్తూ తన శక్తి యుక్తులంతా కూడా రాష్ట్ర ప్రజల బాగోగుల కోసం పెడుతున్న చంద్రబాబు నాయుడు గారు ఐదున్నర కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎలాంటి భరోసాని అందిస్తున్నారో అలాంటి భరోసానే ప్రవాసాంధ్రులు అంటే విదేశాల్లో ఉన్న ప్రవాసాంధ్రులకు కూడా అందచేస్తూ ఉన్నారు. ఇప్పుడే మేము తెలుగుదేశం పార్టీ కొంతమంది ఒక గ్రూప్ లాగా వచ్చి ఇక్కడ ఇండియన్ అంబాసిడర్కి కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నుంచి బయటికి వచ్చిన వలస జీవులు ఎవరైతే ఉన్నారంటే ఆ ప్రాంత ఆంధ్ర రాష్ట్ర పదమూడు జిల్లాల నుంచి వచ్చిన వారు వివిధ దేశాల్లో సెటిల్ అయ్యి చాలా కష్టాలు పడుతూ, అంటే ఏజెన్సీలు మోసం చేసి లేకపోతే కనుక వారికి సరిగ్గా అవగాహన లేకుండా సరైన పద్ధతిలో వేరే దేశాల్లోకి అడుగుపెట్టకుండా ఇబ్బంది పడుతున్న వారు, అలాంటి వారందరికీ కూడా ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వము ఇస్తున్న అందిస్తున్న పథకాల గురించి, ఎందుకనంటే ఈరోజు చూస్తున్నాము ఇన్సూరెన్స్ అందిస్తున్నాము. అలానే ఇక్కడ వేరే దేశాల్లో వారు ఎంప్లాయ్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే వారికి స్కిల్ డెవలప్మెంట్ అనేది ఇచ్చి అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో వారికి ఎంప్లాయ్మెంట్ కూడా మనం జనరేట్ చేస్తున్నాము ఏపీఎన్ఆర్టీ తరపున. అలా చాలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమ పథకాలు ఇక్కడ ప్రవాస ఆంధ్రులకి వేరే దేశాల్లో తెలుగుదేశం ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఇంతకుముందు అంబాసిడర్ గారిని కలిసి ఇంకా కూడా ఈ తెలుగుదేశం పార్టీ ప్రవాసాంధ్రుల యొక్క అభివృద్ధి కోసము మేము కట్టుబడి ఉన్నాము, సమస్యలు ఏవైనా ఉంటే మా ప్రభుత్వానికి ఏపీఎన్ఆర్టీ ద్వారా తెలుగుదేశం పార్టీకి కనుక చేరవేస్తే మేము వారి అభివృద్ధికి అన్ని విధాలుగా వాళ్ళని ఆదుకుంటాము, అభివృద్ధికి బాటలు వేస్తామని చెప్పని చెప్పడం జరిగింది. అలానే ఇండియన్ అంబాసిడర్ అయిన వారు కూడా చాలా, సోమరాజు గారు చాలా చక్కగా స్పందించారు. సమస్యల పైన ఎన్నో విషయాలు కూడా నేర్చుకున్నాము. ప్రవాసాంధ్రులారా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, మనం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నా, ఈ భూగోళం పైన ఏ దేశంలో ఉన్నా మీకంటూ మనకంటూ ఎప్పుడైనా సరే ఉండే ఒకే ఒక్క భరోసా మన తెలుగుదేశం పార్టీ. మీ సమస్య ఏదైనా ఇక్కడ ఈ దేశంలో వేరే దేశాల్లో ఉన్న వారైనా, వారి కుటుంబాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వారైనా సరే, ఇక్కడ మీకు అక్కడ మీ కుటుంబ సభ్యులకి వెన్నంటే మేముంటాము. మమ్మల్ని నడిపించే మా నాయకుడు మన చంద్రన్న ఎప్పటికీ ఉంటాడని తెలియజేస్తున్నాను.
కామెంట్స్ రావు కదా.